రాష్ట్రానికి పట్టిన గ్రహణం, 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 రాష్ట్రానికి పట్టిన గ్రహణం. టీడీపీ పార్టీల ఐక్యత, జనసేన టీడీపీ బీజేపీ పార్టీల ఐక్యత, లాలి నారా చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ నాయకత్వం, నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్, జోహార్ బడేటి బుజ్జన్న, లాలి బడేటి నాయకత్వం, లాలి.
జై బడేటి, జై బడేటి, జై బడేటి. టీడీపీ బీజేపీ జనసేన నాయకత్వం, బీజేపీ జనసేన నాయకత్వం, బడేటి నాయకత్వం, బడేటి
మరి 2019లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అనుకోకుండా ఒక గ్రహణం పట్టింది. ఆ గ్రహణం మరి ఈ రోజుతో మరి వీడింది. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మొదలుపెట్టిన కాడి నుంచి ఒక రాక్షస పరిపాలన మొదలుపెట్టారో ప్రజలందరూ కూడా ఇది ఎప్పుడు అంతమైపోద్దా అని చెప్పి ఎదురు చూస్తున్నారు. ఈ రోజున ఎన్నికల నియమావళి ప్రకటించడం జరిగింది. ఈ రోజు నుంచి ఎన్నికల కోడ్ అమల్లోకి రావడం జరుగుద్ది. ఏది చేయాలన్నా కూడా ఎన్నికల పర్మిషన్ తీసుకోవాల్సిందే. ఇక జగన్మోహన్ రెడ్డి గారి ఆటలు సాగు. ప్రజానీకం అంతా కూడా స్వేచ్ఛగా వాళ్ళందరూ కూడా చాలా ఆనందంగా పండగ వాతావరణంలో పండగ చేసుకుంటారు తప్పనిసరిగా. ఎందుకనంటే ఈ రోజు వరకు కూడా వాళ్ళు ఏం మాట్లాడాలన్న భయంతో 5 సంవత్సరాల నుంచి కూడా బిక్కు బిక్కుమని కాలం గడుపుతున్నారు. ఈ రోజున స్వేచ్ఛాయుతంగా రోడ్ల మీదకి వస్తారు. ఏదైతే ఈ ప్రభుత్వ చర్యల్ని ముక్తకంఠంతో, ఎందుకంటే మొన్నటిదాకా అలా తెలుసుకోకుండా తెలియకోకుండా మాట్లాడినప్పటికీ నేటి నుంచి మీడియా ముందు కూడా మరి ప్రజాగళం అనేది వినిపిస్తారు. అందుకనే మేము కూడా మోడీ గారి సభకి ప్రజాగళం అని పెడతాం కూడా జరిగింది. తప్పనిసరిగా ప్రజలందరూ కూడా ఈ రోజు నుంచి ఆనందోత్సవాలతో ఉండాలి. తప్పనిసరిగా రేపొద్దున ఏదైతే మరి ఎన్నికలు అయిపోయినప్పటికీ మళ్ళీ తెలుగుదేశం జనసేన కూటమి అధికారంలోకి రావడం అనేది ఖాయమని ప్రజలందరూ కూడా నిశ్చయించేశారు. రాబోయే రోజుల్లో అందరూ కూడా ఆనందోత్సవాలతోనే ఎలక్షన్ పండగ వాతావరణం జరుగుద్ది. ఇక జగన్మోహన్ రెడ్డి గారు ఏది చెయ్యాలన్నా సరే పర్మిషన్ తీసుకోవాలి. మరి ఇక ఏదైతే నెల 15 రోజులు ఎలక్షన్కు ఉందో ఈ నెల 15 రోజులు కూడా ఆయన ఒక రోజుకు ఒక గండం కింద గడుస్తుంది ఆయనకి. తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ కూడా ఈ 45 రోజులు కూడా ఎలక్షన్ ఒక సువర్ణ అవకాశంగా తీసుకుని ప్రతి ఒక్కరు కూడా కార్యదీక్షతో పనిచేయాలని సందర్భంగా కోరుకోవడం జరుగుతుంది.